సో రేపటి నుంచి జరగాల్సిన రెవెన్యూ సదస్సులు వాయిదా. అవును, రేపటి నుంచి రెవెన్యూ సదస్సులు అయితే జరగాలి ఏపీలోని. సో దాన్ని అయితే వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రేపటి నుంచి జరగాల్సిన రెవెన్యూ సదస్సులు వాయిదా వేసింది ప్రభుత్వం. అయితే ముఖ్యంగా ప్రభుత్వం నిర్ణయించడం అయితే జరిగింది, 16 నుంచి జరగాల్సిన వాటిని వాయిదా వేస్తూ. అయితే పరిపాలన అందించాలని, మంచి పరిపాలన అందించాలనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్న నేపథ్యంలో ఉద్యోగుల బదిలీల ప్రక్రియ పూర్తి అయిన తదుపరి ఈ రెవెన్యూ సదస్సులను నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. క్షేత్రస్థాయిలో పనిచేసే పాత అధికారులతో ఈ సదస్సు నిర్వహిస్తే సరైన ఫలితాలు రావని, ప్రజలకు న్యాయం జరగదని ప్రభుత్వం భావిస్తూ ఉద్యోగుల బదిలీల ప్రక్రియ పూర్తయిన తర్వాత కొత్త అధికారులతో ఈ సదస్సు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించినట్లయితే మంత్రి చెప్పారు. సదస్సుల ప్రక్రియ 90 రోజులు అయితే కాబోతుందన్నమాట. రెవెన్యూ సదస్సుల ప్రక్రియ 90 రోజులు కొనసాగుతుందని మంత్రి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మొదటి 45 రోజుల్లో పాటు భూ వివాదాలు, రీసర్వేలో జరిగిన తప్పిదాలకు సంబంధించిన అర్జీలను అయితే స్వీకరిస్తారు. అనంతరం 45 రోజులు అర్జీలపై తగు నిర్ణయం అయితే తీసుకుంటారన్నమాట. రెవెన్యూ సమస్యలకు సంబంధించి పరిష్కరిస్తారు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు అయితే జరుగుతాయి. సీనియర్ ఐఏఎస్ అధికారిని నోడల్ అధికారిగా నియమించడంతో పాటు ఆయా జిల్లాల మంత్రులు, అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి రెవెన్యూ సదస్సులు అయితే ఉండబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.